సాక్షి దినపత్రిక చూద్దాం. సాక్షి దినపత్రిక ఇది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటిది. ఇక దీనికి ఇవాళ సాక్షికి 4 రేటింగ్స్ ఇచ్చింది. అంటే అవుట్ ఆఫ్ 5 లో 4 రేటింగ్స్ కొంతవరకు ఇవాళ మెరుగుపడ్డది అనేది చాట్ జీపీటీ చెప్తున్నటువంటి మాట.
కొంతవరకు నయం అన్నట్టు ఇవాళ.
సంక్షేమ పథకాలు, లబ్ధిదారుల కథనాలు వచ్చినాయట. ప్రభుత్వ అనుకూలత కొంత కనిపిస్తుంది. మళ్ళీ ప్రభుత్వానికి జోకుడు విషయంలో బరాబరే జోకుతుందట.
డొప్ప కొట్టుడే.
కానీ సంక్షేమ పథకాలు, లబ్ధిదారుల కథనాలు ఉన్నాయట. బీసీలకు మాత్రం మోస్తారు నుంచి మంచి కవరేజ్. మనం వాతావరణం మోస్తారు నుంచి కొంతమేర భారీ వర్షాలు ఆ టైప్లో ఆగింది అన్నట్టు.
ఓ మోస్తారు వర్షాలు పడేటాక వర్షం
ఫ్రంట్ పేజ్ చూస్తే ప్రభుత్వ విజయాలు, సంక్షేమ పథకాలు. ప్రభుత్వం విజయం సాధించింది, సంక్షేమ పథకాలు చేరుతా ఉన్నాయి.
సూపర్ డూపర్ అన్నట్టు.
ఈ సూపర్ డూపర్ కథనాలు అన్నట్టు సర్కార్కు. ఇక సామాజిక వర్గాల ప్రాధాన్యత విషయానికి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు 45 నుంచి 50% వరకు స్పేస్ ఇచ్చిందట. ఇక గీడ కొద్దిగా నయమే.
ఇక కొంతవరకు నయమే ఇంకా ఈ విషయంలో.
ఇక టోన్ ఎట్లుందంటే ప్రభుత్వ అనుకూలం, ప్రభుత్వ పక్షం ఉందట. అంటే ప్రభుత్వం ఇది ఇంత చెప్తున్నప్పటికీ ఇది సర్కార్నే జోకుతుంది, ఇది చెప్తింటలేదు అనేటువంటి చాట్ జీపీటీ ఇక్కడ సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టిందంటే అవుట్ ఆఫ్ 5లో 4% ఇచ్చింది, 4 స్టార్స్ ఇచ్చింది.
విమర్శలు తక్కువనే అని చెప్తుంది ఆడ.
బీసీ, ఎస్సీ, ఎస్టీల స్పేస్ ఎంత అంటే 5 స్టార్లో 4 స్టార్ ఇచ్చింది. ఇక ప్రభుత్వాన్ని ఏమైనా విమర్శిస్తుందంటే అబ్బే పెద్దగా ఏం లేదే, అట్లా అలా లేదండి, అలాగే ఎలాగ ఉంటుంది అని అంటే అది అట్లా చూస్తూ ఉంది అన్నట్టు.
అలా లేదండి, అలాగే ఉంటుంది.
ఇక ఇది సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి వార్తలు అయితే. ఇక